బెల్లంపల్లి పట్టణంలో తాజ్ బాబా సేవా సమితి ఆధ్వర్యంలో అరుణ హాస్పిటల్ డాక్టర్ యశ్వంత్ చంద్ర దాసరి జన్మదినం సందర్భంగా కత్తెర్ల గ్రామంలో పిల్లలతో కలిసి కేక్ కట్ చేయించి పిల్లలకు పంచడం జరిగింది. అనంతరం డాక్టర్ యశ్వంత్ చంద్ర మాట్లాడుతూ నా జన్మదినం సందర్భంగా తాజ్ బాబా సేవా సమితితో కత్తెర గ్రామం పిల్లలతో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తాజ్ బాబా సేవా సమితితో గిరిజన ప్రాంతాల్లో ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అరుణ హాస్పిటల్ సిబ్బంది సద్దాం, వెంకటేష్, భరత్, సౌమ్య, శ్రీమతి రమ్య, విద్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సరే తీసుకో.
केला
केला बहुत केला दो में।
अभी फोटो के लेके देंगे, इसके बाद बचा हुआ तो हम लोग को दे दे।
కొంచెం రా అమ్మా.
సో ఈరోజు కత్తెర్ల గ్రామంకి రావడం జరిగింది. నా బర్త్డే సందర్భంగా తాజ్ బాబా సేవా సమితి వ్యవస్థాపకుడు ఉస్మాన్ భాయ్ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పిల్లలకి కొంచెం నా తరపు నుంచి పండ్లు అండ్ కేక్ పంచడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో ఒక మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ గ్రామంలో అందరికీ మందులకి కానీ దేనికైనా కానీ.
బెల్లంపల్లి అరుణ డాక్టర్ యశ్వంత్ చంద్ దాసరి గారు వారి జన్మదినం సందర్భంగా మా సద్దాంభాయ్ సహకారంతో చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా అసలు డాక్టర్ సార్ గారు చాలా బిజీ ఉండే, అయినా మన ఊర్లో ఈ కత్తెల గ్రామంలో పిల్లలతో చేసుకుంటా గత సంవత్సరంలో ఇంకా చేసుకుంటా.